Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి మాస్టర్ ప్లాన్తో త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు యాక్షన్లోకి దిగబోతున్నారా? మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు కాబోతుందా? నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు గతంలోనే పలుమార్లు వైఎస్ఆర్సీపీకి ఎంపీగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎదురు తిరిగినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన భావజాలం మంచిది కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి జగన్మోహన్ రెడ్డి గారు అవసరం లేదు అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. ఆయనని ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారిని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే తరహాలో టార్గెట్ చేసి ఆయనని శారీరకంగా మానసికంగా చాలా దారుణంగా హింసించి హత్యాయుతం చేయబోయారు అని కూడా అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టిన సంగతి మనందరికీ తెలుసు. అంటే ముప్పైకి పైగా కేసుల్లో నిందితు నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద బయటకు వచ్చి ఐదు సంవత్సరాల పాటు సీఎంగా ఉన్న ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. అయితే సీఎంగా ఉంటూ ఆయన అనేక ఆ కేసులకు సంబంధించి తప్పుదో పట్టించే అవకాశం ఉంది, ఆయనని ఆయన బెయిల్ను వెంటనే రద్దు చేయాలి అని చెప్పి త్రిబుల్ ఆర్ అప్పట్లో కోర్టుకు వెళ్ళిన సంగతి కూడా తెలిసింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు త్రిబుల్ ఆర్ మీద కక్ష సాధింపు ధోరణిలో వెళ్ళి ఆయనని ఇబ్బంది పెట్టిన సంగతి కూడా తెలుసు. అయితే మరీ ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కూడా పర్సనల్గా ఫ్యామిలీ మెంబర్స్ని ఆయనని టార్గెట్ చేస్తూ వైఎస్ఆర్సీపీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా తీసుకోకపోయినా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిని ఆయన పర్సనల్గా తీసుకుని మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎంత నిక్కచ్చిగా పనిచేస్తారు. ఆయన ఏదన్నా ఒక మాట అన్నారు అంటే ఆ మాటకి కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. గతంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని దేశం నుంచి తరిమేయాలి అని చెప్పి అన్న మాట మనందరికీ తెలుసు. ముఖ్యంగా కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్ అని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఆయన తీసుకున్న నినాదం అందరికీ సంచలనం ఏరైపోయిందని చెప్పాలి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కోల్పోయింది అధికారం, అటు కేంద్రంలో కావచ్చు రాష్ట్రాల్లో కావచ్చు, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే కనుచూపు మేరలో కూడా కనిపించినటువంటి పరిస్థితికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దిగజారిపోయింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి టీడీపీని కూడా ఆయన అదే తరహాలో దింపాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు, దింపారు. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ఉండకూడదు, వైఎస్ఆర్సీపీని గద్దె దింపాలి అని చెప్పి ఆయన వ్యూహాత్మకంగా వెళ్ళి అందరితోనూ కలుపుకుని ఒక పక్క టీడీపీ ఒక పక్క బీజేపీతో కలిసి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని నామ రూపాలు లేకుండా చేయడానికి ఆయన కంకణం కట్టుకుని, అంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు స్థానాలకు దిగజారిపోయేలాగా పవన్ కళ్యాణ్ గారు అనేక హస్త్ర శస్త్రాలు ప్రయోగించారనుకోవాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అదే తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సిపి మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా టార్గెట్గా అనేక సార్లు ఆయన ఇబ్బంది పెట్టిన సంగతి తెలిసింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపాలి, ఆయన బయట ఉంటే ఇప్పటికే ఆయన ముప్పై కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉండి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి వ్యక్తి, సీఎంగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్పి అధికార కరెక్ట్గా శుక్రవారం వచ్చేటప్పటికి ఏదో ఒక అధికార కార్యక్రమాన్ని పెట్టుకుని కోర్టుకు వెళ్లకుండా ప్రతి శుక్రవారం సిబిఐ కోర్టుకి హైదరాబాద్ వెళ్లాల్సిన ఆయన ఏదో ఒకటి చెప్పి ఆపుకుంటా వచ్చారు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ప్రతిపక్ష పాత్ర కూడా ఆంధ్రప్రదేశ్లో లేకున్నప్పటికీ ఆయన శుక్రవారం వచ్చేటప్పటికి మళ్ళీ ఏదో ఒక రాజకీయ డ్రామా ఆడుతూ ఆయన శుక్రవారం పూట కోర్టుకు వెళ్ళటం పోవటంపై అటు చాలా సీరియస్గా ఉన్నారట పవన్ కళ్యాణ్ గారు, అలాగే రఘురామకృష్ణరాజు గారు. కేంద్ర రాష్ట్రాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు దీని మీద చాలా సీరియస్గా తీసుకున్నారట. ఎందుకని దీని మీద సిబిఐ అంత సీరియస్గా ఉండట్లేదు అని చెప్పి కేంద్రాన్ని కూడా ప్రశ్నించినట్టు తెలుస్తుంది. ఆయన బెయిల్ వెంటనే రద్దు చేయాలి, ఆయనను వెంటనే లోపల వేయాలి. ఆయన ఇప్పటికే అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక సార్లు మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేసినట్టుగా సిబిఐ దృష్టికి తీసుకువెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఏ విధమైనా సరే ఆయనను అరెస్టు చేసి బెయిల్ రద్దు చేసి మళ్ళీ లోపల వేస్తారా అని చెప్పి వైఎస్ఆర్సిపి అది ముఖ్యంగా నాయకులు చాలా మంది కంగారు పడుతున్నారట. ఎందుకంటే వైఎస్ఆర్సిపికి ప్రధానమైనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే గనక లేకపోతే వైఎస్ఆర్సిపి ఇప్పటికే అదా పాతాళానికి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపించింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు కనుక మళ్ళీ జైలుకు వెళితే ఉన్న నాయకులు కూడా ఇప్పటికే వంద, నేను గతంలో కూడా చాలాసార్లు ఒక వీడియోలో కూడా చెప్పాను, వంద నియోజకవర్గాలకు పైగా వైఎస్ఆర్సిపిలో నాయకులు కరువైపోయారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు సైతం బయటికి రాలేని పరిస్థితిలో ఉంది. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన పాల్గొనటం లేదు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి జైలుకి వెళితే ఉన్న నియోజకవర్గాలతో పాటు ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆయన సొంత మనుషులు అనుకుని నమ్మినటువంటి చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు కూడా వేరే పార్టీ వైపు చూస్తున్నారట. సో మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి యాక్షన్ ప్లాన్, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి యాక్షన్ ప్లాన్ని త్రిబుల్ ఆర్కి ఇచ్చారు, ఆయన ఏం చేయబోతున్నారు అనేది కూడా వేచి చూడాలి.